హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? Welcome to Chaitu U S A Vlogs. So previous వీడియోలో చూసారు కదా, కొన్ని సీడ్స్ ముందే వేసి పెట్టినవి, అవి గార్డెన్ బెడ్లో వేశాను. ఆ, అవి ఏం వేసానంటే నేను ఇది చిక్కుడుకాయ వేసాను. దీంట్లో చాలా వెరైటీ ఉండేనండి, నాకు తెలియలేదు ఏది తీసుకోవాలో. నాకు తె- కనిపించింది అంటే ఎప్పుడు యూస్ చేసేది మనం ఇదే అనుకొని ఇదే తీసాను. మరి ఇదో కాదో కమెంట్ చేయండి, నాకు కూడా తెలియదు. అండ్ ఇంకోటి ఏం వేసాను, కీరా వేసాను. ఇది సీడ్స్ ఆఫ్ ఇండియా నుంచి తీసుకున్నది కాదు, ఆ, ఇది నార్మల్గా ఇక్కడ ఆర్గానిక్ స్టోర్ తీసుకుంది, స్టోర్స్లో, లోస్లోను హోమ్ డిపోలో తీసుకున్నా. సో నేను కొన్ని వెజిటేబుల్స్ అండ్ పాల్ తోటకూర అండ్ గోంగూర ఆర్డర్ చేశాను అనమాట సీడ్స్ ఆఫ్ ఇండియా నుంచి సీడ్స్. సో ఏమేమి ఆర్డర్ చేశానో చూపిస్తాను. ఇది గోంగూ గోరుచిక్కుడుకాయ ఇది, అండ్ సొరకాయ. పొడుగు సొరకాయ తీసుకోలేదు నేను, ఇది రౌండ్ సొరకాయ. మ్, సొరకాయ పొడుగు తీసుకుంటే ఎక్కువ పులుసులకి దేనికైనా, ఇదైతే హల్వాకి కూడా బాగుంటుంది అంట. సో అందుకే నేను ఇది తీసుకున్నాను. చూద్దాం, నా ఫస్ట్ టైం గార్డెనింగ్ కదా, let's see. అంటే అన్నీ ప్రాక్టికలే ఏదైనా కూడా. అండ్ హైబ్రిడ్ ఓక్రా అంట, ఇది తీసుకున్నాను. మరి హైబ్రిడ్ తీసుకోవాలో ఇంకోటి ఏదో తీసుకోవాలో తెలియదు. సో ఇదైతే తీసుకున్నాను. అండ్ బీరకాయ తీసుకున్నాను, ఆ, దోసకాయ తీసుకున్నాను, ఆ, ఇది తోటకూర. ఈ తోటకూర కూడా రెండు వెరైటీస్ ఉంది అని చెప్తున్నారు దీంట్లో, మరి ఏమొస్తుందో తెలియదు. గోంగూర కూడా రెడ్ గోంగూర ఇది. సో యా అది తీసుకున్నాను. అండ్ ఇదేమో వంకాయలు నేను మర్చిపోయాను యాక్చువల్లీ సీడ్స్ ఆఫ్ ఇండియా నుంచి ఆర్డర్ చేయడం. మళ్ళీ వాళ్ళు డెలివరీ ఛార్జెస్ వేస్తున్నారు అని చెప్పి లైట్ తీసుకున్నా. వంకాయలు అయితే ఇక్కడ లోకల్ స్టోర్స్ నుంచే తీసుకొచ్చాను, ఆర్గానిక్వి. ఇది రౌండ్ వంకాయ అండ్ ఇది పొడుగు వంకాయ. అండ్ ఈ కాకరకాయ సీడ్స్ అయితే నేను ఇంట్లో మనం తెచ్చుకుంటాం కదండి ఇండియన్ స్టోర్ నుంచి, ఆ కాకరకాయ సీడ్స్ తీసి ఎండబెట్టాను అనమాట. సో ఇవి వస్తాయా రావా I not sure, but will see. వేసైతే చూస్తాను. ఇది ఎలా వేయాలో చూడాలి ఫస్ట్, ఏదన్నా సర్చ్ చేయాలి దీని గురించి. వాటర్లో నా నానబెట్టి వేయాలా లేకపోతే ఇలానే వేయచ్చా, ఆ, తెలిస్తే కమెంట్ చేయండి. అండ్ కొన్ని ఫ్లవర్స్ అయితే ఇంకా నార్మల్ లోకల్ స్టోర్స్ నుంచే తీసుకున్నాను ఇవి. ఇవి కూడా వేయాలి. చాలా ఫ్లవర్స్ తీసుకున్నాను. మారి మారిగోల్డ్, బంతిపూలు, ఇవన్నీ బంతిపూలు. ఇది కాస్మోస్, నేను ఇంకో వీడియోలో చెప్పాను కదా, కొన్ని పాట్లో వేశాను, చిన్న చిన్న మొలకలు వస్తున్నాయి అని చెప్పి. సో ఇట్లాంటి ఫ్లవర్స్ వేసాను. ఇవేమో బంతిపూలు అన్నీ మోస్ట్లీ. ఇవి కూడా బంతిపూలే. ఇది సపరేట్గా వేసుకోవచ్చు పాట్లో కానీ ఇంకా సైడ్స్కి. ఇది కూడా సేమ్, ఇది కూడా ఇది డాలర్ ట్రీలో తీసుకున్నానండి. డాలర్ ట్రీలో ఏంటంటే డాలర్ ట్వంటీ ఫైవ్కి ఫోర్ ప్యాకెట్స్ వస్తున్నాయి. సో వస్తాయా రావా డౌట్గానే తీసుకున్నాను. కాకపోతే పాట్లో వేసిన త్రీ ఫోర్ డేస్కే మొలకలు రావడం స్టార్ట్ అయ్యాయి. సో వస్తాయి అనుకుంటున్నాను. బంతి పూలే కదండి, ఒకవేళ వస్తాయి అంటే వస్తే బాగానే ఉంటుంది, లేకపోతే చూద్దాం తీసేసి నెక్స్ట్ ఇయర్. డాలర్కి నాలుగు వచ్చాయి కాబట్టి వేసాను. నెక్స్ట్ ఇయర్ రాకపోతే మంచివి తీసుకొని వేద్దాము. Yeah, that's all, thank you. And ఇప్పుడు నేను ఇది వేయబో వేయ వేయాలనుకుంటున్నా. కీరా దోశ చిక్కుడుకాయ వేసాను కదా. సో ఇప్పుడు బీరకాయను ఇంకోటి తీగది ఏదైనా వేద్దామా అనుకుంటున్నా. ఎందుకంటే ఇది తీగ నే వస్తుంది అనుకుంటా, ఇది తీగ వస్తుంది. ఇవి రెండు తీగ వచ్చినప్పుడు తీగ అవన్నీ ఒకే దగ్గర పెట్టేస్తే మనం సెట్ చేయడానికి ఉంటుంది కదా. అయితే ఇది తీగ వస్తుందా నార్మల్ చెట్టు వస్తుందా ఏమో నాకు తెలీదు, చూడాలి. అండ్ బీరకాయ అయితే తీగే వస్తుంది. సో ఇవి రెండైతే వేసి చూద్దాము. దీంట్లో బెడ్లో ప్లేస్ ఉంది కదా, ఇప్పుడు ఈ ప్లేస్లో ఎంత వస్తుందో ఎంతెంత దూరం పెట్టాలో కూడా నాకు తెలీదు. సో మధ్యలో అక్కడైతే ఒక చిక్కుడుకాయ, గోరుచిక్కుడుకాయ వేసేద్దాము, లేకపోతే బీరకాయ వేద్దాం. ఎందుకంటే ఈ లైన్ మొత్తం తీగ వస్తుంది అనుకుంటా. ఆ తీగ సైడ్కి ఏదన్నా కట్టేసి ఇక్కడ వరకు మనం తీగ పెడితే స్టాండ్ లాగా ఏదన్నా కట్టేస్తే మెష్ లాగా వచ్చేస్తుంది. ఒక్క సైడ్కి తీగంతా స్ప్రెడ్ అవుతుంది. అండ్ ఇవి బంతిపూలవి కొన్ని వేసాను కదా లాస్ట్ టైం చూపించాను, ఇంకా దాంట్లో వేయాలి. ఇవి ఎందుకో తెల్లగా అయిపోతున్నాయి, అంటే మట్టి స బలం సరిపోవట్లేదో ఏంటో, దీంట్లో అన్ని రోజులు ఉంచాను కాబట్టి అలా ఉందో ఏంటో. ఇంకా ఈ రెండు రోజెస్ ప్లాన్ చేయాలి. అదే చెప్పాను కదా సైడ్లో తవ్వాలి. ఇవేమో డాలియాస్ బాగానే వచ్చేసాయి. ఇది ఇది డాలియా, ఇది డాలియా, దీంట్లో ఇది ఒకటి డాలియా, మిగతాది ఇది ఇంకా వస్తుంది చూడండి, చిన్న కనిపిస్తుందా, మొలకలు వస్తున్నాయి. ఇవి రెండైతే పోయినీస్ అంటారు కదా అవి, ఇది కూడా. సో పోనీస్ చాలా లేట్గా వస్తాయంట, చూద్దాం ఎంత లేట్గా వస్తాయో. అదైతే భూమిలో పెట్టడమే, ఆ లోపు మనం నేను అవి సెటప్ చేసేంతవరకు పాట్లో ఉంచుతామని అలా ఉంచాను. ఇది కూడా తీసుకెళ్ళి పెట్టాలి. ఆ రోజెస్ అండ్ ఆ డాలియాస్ అవన్నీ తీసుకెళ్ళి దాంట్లో పెట్టాలి. కొంచెం ఎండగా ఈరోజు కొంచెం బాగుందండి వెదర్ మాకు, అంతే చూడాలి. అయితే చలో ఇదైతే వేసేద్దాం ఫస్ట్. దోశ ఇది ఇక్కడ వేద్దాం. ఇవి నార్మల్గా పెట్ పెరుగుతాయి అనుకుంటా ఇంత సైజులో నాకు తెలిసి, చూద్దాం. Let's see. Thank you for watching. Please subscribe చేసుకోండి కదా.